నేను గత 2 సంవత్సరాలుగా చేయూతకు పెట్టుకున్నాను, పడలేదండి.
3 సంవత్సరాల నుంచి చేయూతకు పెట్టుకుంటున్నాము. అదేమో కరెంట్ ప్రాబ్లం వల్ల అవ్వలేదు.
అమ్మఒడి ఫస్ట్ టైం ఆగిపోయింది.
మనది మనసున్న ప్రభుత్వం, పేదల కష్టం తెలిసిన ప్రభుత్వం, రైతన్నల కష్టం ఎరిగిన ప్రభుత్వం. అందుకే అర్హత ప్రకారం వాళ్ళకు రావాల్సిన ఏ పథకమైనా కూడా ఏ కారణం చేతైనా కూడా అందలేకపోతే వాళ్ళెవ్వరూ కూడా కంగారు పడాల్సిన పనే లేదు అని చెప్పి ఒక భరోసానిస్తూ, పథకం అయిపోయిన తర్వాత కూడా ఒక నెలలో మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోండి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ అందించే కార్యక్రమం, వాళ్లకు ఇచ్చే కార్యక్రమం బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగని విషయం.
వాలంటీర్ గారు వచ్చి మొత్తం క్లియర్ చేశారు కాబట్టి వస్తాయని సంతోషంగా ఉంది.
వాలంటీర్ గారికి చెప్పాము, ఆయన అన్ని సరిచేసి ఈసారి పెట్టారండి. మాకు పడుతున్నాయి అంటండి, మా వాలంటీర్ గారు చెప్పారు.
వాలంటీరు 10 సార్లు తిరిగి మా కరెంటు బిల్లుని రెక్టిఫై చేసి మాకు మళ్ళా అమ్మఒడి రావడానికి కారణమైంది. ఆమెకు మా కృతజ్ఞతలు. దీనివల్ల ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఉపయోగపడుతున్నారు.
జగనన్న ప్రభుత్వం వచ్చాక వాహనమిత్ర వేయడం జరుగుతుంది. నేను గత 3 సంవత్సరాలుగా తీసుకుంటున్నాను. మరి ఈ సంవత్సరం వాహనమిత్ర అనేది రాలేదు. ఈ ఆఫీస్కి వెళ్ళి మేడం గారిని అడిగితే టెక్నికల్ ప్రాబ్లం మరి సరి చేశారు, మాకు వచ్చేటట్టుగా చేశారు.
నాకు ముగ్గురు బాబులు, 2 తడవల అమౌంట్ పడింది అమ్మఒడి డబ్బులు. మూడో తడవ పడలేదు అమౌంట్. వాలంటీర్ గారి దగ్గరికి వెళ్తే ఇట్లా చెప్పారు, ఆధార్ కార్డు లింక్ అవ్వలేదు బ్యాంకుకి అన్నారు. తర్వాత లింక్ చేయించుకున్నాము. తర్వాత వస్తాయి అమ్మ అన్నారు. ధైర్యం వచ్చింది.
వేసే ఈ అడుగు మన పాలనకు అద్దం పట్టే విధంగా ఆ అధికారంలో ఉన్నది అధికారం చలాయించేదాని కోసం కాదు, ప్రజల కోసమే మనం ఉన్నాం, ప్రజలకు సేవ చేసేదాని కోసమే మనం ఉన్నాము అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం కూడా.